హాయ్, హలో, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? Welcome to our channel. ఇవాళ వీడియో వచ్చేసి copperzari saree అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్. చాలా బాగుంది saree అయితే. ఈ copperzari వీవింగ్ చాలా బాగుంది. ఇలాంటి sarees మనకి లో బడ్జెట్లో దొరుకుతున్నాయి కాబట్టి మనము హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత హెవీ copperzari నేను ఇంతవరకు చూడలేదు. ప్లస్ అది కూడా కాటన్ ఫ్యాబ్రిక్తో వచ్చింది ఇది. అందుకే నాకు చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది, అందుకే చేస్తున్నాను. కాటన్ ఫ్యాబ్రిక్కి ఇలా copperzari అండి. అసలు పెద్దవాళ్ళకైతే సూపర్గా ఉంటుంది. వాళ్ళు హెవీ హెవీ sarees కట్టుకోలేరు కాబట్టి ఇలాగా కాటన్ saree కట్టుకున్నట్టు ఉంటుంది, ఎలిగెంట్గా రిచ్ లుక్గా కూడా ఉంటుంది. క్లాసీగా ఉందండి saree. ఒకసారి మీరు కూడా చూసేయండి. saree ఓవరాల్గా చూపిస్తున్నాను ఫ్రంట్ నుంచి లాస్ట్ వరకు. చాలా బాగుంది saree అయితే. ఇలా మ్యాంగో డిజైన్ వచ్చింది, కింద కాపర్ వీవింగ్ అయితే సూపర్ ఉంది. షైన్ వచ్చి అసలు చాలా బ్రైట్గా కనిపిస్తుంది. ఆ copperzari వల్ల saree మొత్తం హైలైట్ అయిందండి. బ్లూ కూడా డార్క్ బ్లూ ఉంది, కానీ ఫోన్లో చాలా లైట్గా కనిపిస్తుంది. ఇది పళ్ళు అండి. పళ్ళు జస్ట్ సింపుల్గా ఇచ్చేసారు, ఇలా జస్ట్ లైన్స్ ఇచ్చారు. పళ్ళు అయితే మ్యాంగో డిజైన్ అయితే కనుక పెద్ద పెద్ద మ్యాంగోస్ వచ్చాయి. copperzari చూపిస్తున్నాను చూడండి. కింద బార్డర్ అండి ఇది, కింద సైడ్ బార్డరు దగ్గర దగ్గర సిక్స్ ఇంచెస్ దాకా బార్డర్ ఉందండి. దానిలో డిజైన్ కూడా బాగుంది. మధ్యలో ఇట్లా నేవీ బ్లూ కలర్ థ్రెడ్తో ఇచ్చారు, చిన్న చిన్న లీవ్స్ లాగా, చాలా బాగుంది. ఇది పైన సైడ్ బార్డర్ అండి. రెండు సైడ్లు సేమ్ బార్డర్ సేమ్ లెంత్ ఇచ్చారు. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. బార్డర్ అయితే బాగా హైలైట్ అయింది. saree హైలైట్ అవ్వడానికి కారణం బార్డరే. ఇంకా మ్యాంగో డిజైన్ వచ్చి దగ్గర నుంచి చూపిస్తున్నానండి, చూడండి. అసలు కాటన్ వీవింగ్ అండి, అసలు చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి చాలా స్మూత్గా చాలా లైట్ వెయిట్లో ఉంది. పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయండి ఇలాంటి sarees. వాళ్ళు క్యారీ చేయలేరు కాబట్టి హెవీ హెవీ sarees, ఇలాంటి లైట్ sarees కట్టుకున్నా కూడా పార్టీస్కి కట్టుకోవచ్చు, లైట్ వెయిట్ ఉంటుంది. ఓవరాల్ saree లుక్ అయితే ఇదండి. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారండి, రన్నింగ్లోనే ఇచ్చేసారు. అది కా మనము స్టిచ్ చేయించుకోకపోయినా మనం కాపర్ కలర్లో ఏదైనా బ్లౌజ్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది saree. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం do follow for more. Thank you.